Hi guys, welcome to my channel. This video about sankranti kodi pandalu. మా ఊర్లో sankranthi kodi pandalu వచ్చేసి 3 డేస్ కండక్ట్ చేశారు. భోగి రోజు, sankranthi రోజు అండ్ లాస్ట్ డే వచ్చేసి కనుమ రోజు. మేము sankranthi రోజు కోడి పందాలు చూద్దామని వెళ్ళాము. మేము ఎవ్రీ ఇయర్ కోడి పందాలు చూడడానికి వెళ్తాం, కానీ కోడి పందాలు అనేవి ఎలా వేస్తారనేది, ఏ కోడి మీద పందెం అనేది ఎలా పెడతారనేది నేను ఈ ఇయర్ దగ్గరుండి చాలా క్లియర్గా చూశాను. అలాగే కోడి పందాలు అన్నీ చూసేసి వచ్చిన తర్వాత అక్కడున్న కోళ్లతో 2-3 ఫొటోస్ దిగి మేమందరం వచ్చేసామన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ కోడిని కంట్రోల్ చేయడం కొంచెం టఫ్గానే అనిపించింది నాకు. మీరు కూడా కోడి పందాలకు వెళ్ళారా? కోడి పందాలకు వెళ్ళినట్లయితే మీరు ఎంత పందెం ఆడారు, లేకపోతే పందెం ఎంత పెట్టారనేది, హైయెస్ట్ పందెం ఎంత చూసారనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.